హాయ్ అండి, అందరికీ నమస్కారం. VK ESTATES channel చూస్తున్న వారందరికీ ధన్యవాదాలండి. ఈ వీడియోలో మీకు న్యూ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ చూపిస్తున్నానండి. కొత్తగా కన్స్ట్రక్షన్ చేసిన ఈ అపార్ట్మెంట్లో న్యూ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ సేల్కి వచ్చాయండి. మీరు చూడొచ్చు. ఇదంతా కింద పార్కింగ్ ఏరియా అండి. చుట్టూతా సెట్ బ్యాక్స్తో ఉన్నాయండి. కార్ పార్కింగ్ ఏరియా. లిఫ్ట్ వచ్చేసరికి మనకు ఫ్లోర్ లెవెల్గా ఉంటుందండి. చాలామంది ఫ్లోర్ లెవెల్గా లిఫ్ట్ అడుగుతున్నారండి. చూడొచ్చు, ఇదంతా స్టెప్స్ అండి. చుట్టూతా సెట్ బ్యాక్స్తో ఫ్లోర్ లెవెల్ లిఫ్ట్గా ఉన్న ఈ 2 BH flat చూపిస్తానండి. చూడొచ్చు, ఇది ఈస్ట్ ఫేసింగ్ అండి. స్టార్టింగ్ ఇదంతా కారిడార్ అండి. ఆటోమేటిక్ లిఫ్ట్, ఎంట్రన్స్ హాల్ వస్తుందండి. ఫుల్ ఫర్నిచర్తో ఉన్నటువంటి ఈ 2 BH flat SFT వచ్చేసరికి 1120 SFT వస్తుందండి. చూడొచ్చు, రెడీ టు ఆక్యుపై అండి. ఇదంతా హాల్ ఏరియా, హాల్ యూనిట్ అనేది మొత్తం చూడొచ్చు. సన్ గ్లాస్ కబోర్డ్స్ కింద నుంచి పై వరకు అన్నీ చేశారండి. మంచి ప్రైమ్ లొకేషన్లో ఉన్నటువంటి ఈ 2 BH flat ready to ఆక్యుపైగా ఉందండి. ప్లింత్ వచ్చేసరికి 900 వస్తుందండి. ప్లింత్ SFT 900, total SFT 1120 వస్తుందండి. 36 గజాలు రిజిస్ట్రేషను. ఈస్ట్ ఫేస్తో ఉన్న ఈ కన్స్ట్రక్షన్ అండి. ఇది రోడ్డు ఫేస్ ఈస్ట్ ఫేసింగ్ అండి కన్స్ట్రక్షన్. ఫ్లోర్కి 2 చొప్పున మొత్తం 5 ఫ్లోర్స్ అండి, 10 ప్లాట్లు. ఈస్ట్ వెస్ట్ అవైలబుల్గా ఉన్నాయండి. చూడొచ్చు, ఇదంతా చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. ఇది రెండిట్లో 2 అటాచ్డ్ బాత్రూమ్స్ ఇచ్చారు. రెడీ టు ఆక్యుపై అండి. విజయవాడ రామవరప్పాడు రింగ్ నుండి కరెన్సీ నగర్ వెళ్ళే రోడ్లో ఉందండి. దీని కాస్ట్ వచ్చేసరికి 58 లక్షలు చెప్తున్నారండి, మాట్లాడుకోవచ్చు. అన్ని కిచెన్లో కూడా కబోర్డ్స్ ఇచ్చారండి, అంతా సన్ గ్లాస్ కబోర్డ్స్. ఇది వాష్ ఏరియా అండి. చూడొచ్చు, వ్యూ కనిపిస్తుంది అదంతా. 58 లక్షలు మాట్లాడుకోవచ్చండి. కావాల్సిన వారు స్క్రీన్ పైన నెంబర్ కాల్ చేసి విజిట్ చేయవలసిందిగా కోరుచున్నాను.